శరణాలయంలో మన ప్రియతమ నాయకులు గౌరు చరిత వెంకటరెడ్డి దంపతుల తనయుడు శ్రీ గౌరు జనార్దన్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా టీఎం గౌరు ఆధ్వర్యంలో వృద్ధులతో కలిసి కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలియజేస్తూ వృద్ధులకు బ్రెడ్లు పంపిణీ కార్యక్రమం మరియు వృద్ధులకు ఒక్కరోజు అన్నదానం అయ్యే ఖర్చు 5,000 రూపాయల విరాళం అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో టీం గౌరవ సభ్యులు మోహన్ గౌడ్, అశోక్ నాయక్, వై వెంకటేశ్వర్లు, భరత్ నాయక్, పెద్దటేకూరు వెంకటప్ప, దొడ్డిపాడు భాష, లక్ష్మీపురం శేఖర్ కళ్యాణ్, పల్లపు రమణ, వెంకటాద్రి తదితరులు పాల్గొన్నారు.
మోహన్, మోహన్, రా, ముందుకు రా, ముందుకు రారా.
గౌరు జనార్దన్ రెడ్డి గారి నాయకత్వం, గౌరు జనార్దన్ రెడ్డి గారి నాయకత్వం.
ఉండు తమ్ముడు.
నువ్వు తీసుకో ఫోను, వాళ్ళందరూ వస్తారు.
వీడియో ఫోటో మారుతా.
అదే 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 అందుకే.
వీడియో కట్ కర్ डाल दो, फोटो का अच्छा।
అందరూ వస్తున్నారు. కాడు.
ఫోటోలు తీలేరాడు.
రా, రా, నేను రా. ఊకే అడ్డం ఫోటోలకి. నువ్వు ఏం చేస్తున్నాడు అడుగు.
నువ్వు
నే అందేలే. టుపో దిగుదాం అందరం, చివే దిగుదాం చెప్తా. అది ప్రెస్ సుప్రేకిస్తా.